Hello guys, Netra ఛానల్కు స్వాగతం. ఇప్పటి వరకు మనము కాళ్ళు మాట్లాడేటప్పుడు మనకు ఒక నెంబరు మాత్రమే మన కాలర్లో కనపడేది. ఇప్పుడు పూర్తిగా మార్చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే వచ్చే కాలు అసలైనదా, మనకు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అది స్పామ్ కాలా, మోసపూరితమైన కాలా, ఏ కాలో మనకు తెలుసుకోవాల్సిన అవసరం లేకుండా ఉండేది. ఇప్పుడు ఆగస్టు 15 నుండి కొత్త నిబంధనలను తీసుకొని రాబోతుంది. పలు పలు టెలికాం రంగాలకు సంబంధించిన వారికి ఆదేశాలు జారీ చేయడమైంది. ఫోన్ కాల్తో పాటు ఐడి నెంబరు, ఐడి కూడా కనపడాలి. అంటే ఎవరు ఫోన్ చేస్తున్నారు మనకు, ఆ వ్యక్తి ఎవరు, అతని నేమేంటి అనేది కూడా స్క్రీన్పై, ఫోన్ కాల్ స్క్రీన్పై మనకు కనపడే విధంగా తీసుకురాబోతుంది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనువెంటనే అమలు చేసే దిశగా ప్రయత్నం చేస్తుంది. టెలికాం రంగాలకు వెంటనే ఆదేశాలు కూడా జారీ చేస్తుంది. ఇది మొట్టమొదటిగా ఆగస్టు 15న ముంబై, హర్యానా రాష్ట్రాలలో ఒక ట్రయల్గా ప్రారంభించబోతుంది. తర్వాత వెనువెంటనే దేశమంతా ఇది అమలు కాబోతుంది. ఎవరు ఫోను చేసినా వాళ్ళ పేరుతో పాటు నెంబరు కూడా కనబడనున్నది. ఇది చాలామందికి వినియోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నో రకాల మోసాలు ఫోన్ కాళ్ళు ద్వారా అసలు ఈ కాల్ ఎవరిది, ఎందుకు చేస్తున్నారనేది మనకు తెలియకుండానే మనకు పోయేది. ఆ కాల్ ఎత్తాలనా, అది అక్కడికి వచ్చేదా అక్కడికి రానిదా తెలియకపోయేది. ఆ కాల్ ఎత్తితే ఏదో వాళ్ళు చెప్పేది, ఎవరు ఎందుకు చెప్తున్నారో తెలియకుండా ఉండేది. ఇలాంటి మోసపూరితమైన కాళ్ళతోటి విసుగు చెంది చాలా ఇబ్బందికరంగా మారడం ద్వారా, మోసాలు జరగడం ద్వారా ఎంతోమంది కాళ్ళు ఎత్తి ఇబ్బందికి గురికైన రోజులు చాలా మనం చూసాం. చాలామందికి రకరకాల ఇబ్బందులకరంగా జరిగేది. అది వాట్సాప్ కాల్ అయినా కానీ, ఏ కాల్ అయినా, నార్మల్ కాల్ అయినా కానీ ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఏ కాలు మాట్లాడినా వాళ్ళ నెంబర్తో పాటుగా వాళ్ళ పేరు కనపడే విధంగా వెనువెంటనే తీసుకురానున్నది. ముంబై, హర్యానాలో స్టార్ట్ చేసి దేశమంతా వెనువెంటనే స్టార్ట్ చేస్తే దిశగా అడుగులు వేస్తుంది. ఇది కొత్త అప్డేటు. మీరు గనక ఇదివరకు మోసపోయి ఉంటే కింద కామెంట్లో చెప్పండి. Okay, thank you.